శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. ఈ నెల 6వ తారీఖు, ఇది 6వ నెల, గురువారము, అమావాస్య, పంచగ్రహ కూటమి అనేటువంటిది ఉన్నది అని అందరికీ తెలిసిందే. అయితే పంచగ్రహ కూటమి ఉండేటువంటి దాని వలన కొన్ని రాసుల వాళ్లకు మాత్రమే బాగున్నది, మిగతా రాసుల వాళ్లకు అంత యోగదాయకముగా లేదు. కాబట్టి ఎవరు ఏ పనులు కావాలన్నా, ఉద్యోగాలు కావాలనుకున్నా, ఇంట్లో శుభకార్యాలు కావాలి అనుకున్నా, శుభకార్యాలు అంటే ఏమిటి? వివాహము, ఇవే కదా శుభకార్యాలు అనేటప్పటికీ కళ్యాణమే శుభకార్యము. ఇంట్లో అమ్మాయిలకు శుభకార్యాలు జరపాలి అన్నా, అబ్బాయిలకు చేసుకోవాలి అన్నా, లేదా ఉన్నతమైనటువంటి ఉద్యోగంలో ఒక ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళాలి అన్నా, మనము రెగ్యులర్గా గ్రహస్థితులు ఎలా ఉన్నాయి ఏమిటి అనేటువంటివి చూసుకుంటూ ఉంటాం సహజంగా. అయితే ఈ పంచగ్రహ కూటమి వలన ఉన్నట్టుండి ఉద్యోగము ఇది కావటము, లేదా అనూహ్యముగా ఒక జరగాల్సినటువంటి కార్యక్రమము ఉన్నట్టుండి ఇబ్బంది కావటము, ఇలాంటివి ఏవో కొన్ని ఇబ్బందులు అనేటువంటివి ఉన్నాయి. సరే, ఏదైనా మేము మంచి చెప్పాలి ఎప్పుడూ కూడా, ఎవరిని భయపడించేటువంటి విధానము కానీ, లేదా మీకు అలా ఉంటుంది ఇలా ఉంటుంది అని భయోత్పాతము కలిగించి మనస్సుకు కకావికలముగా ఉండేట్టుగా చెప్పటం అనేటువంటిది న్యాయం కాదు. అయితే ఈ పంచగ్రహ కూటమి వలన మరి గ్రహాలు అన్నీ మేజర్ గ్రహాలు, ముఖ్యమైనటువంటి గ్రహాలు గురు, శుక్రుడు, రవి, చంద్రుడు, బుధుడు అందరూ అక్కడే ఉండేటువంటి దాని వలన మరి అవి ఇచ్చేటువంటి శుభ ఫలితాలు ఎవరికి, ఇబ్బందులు ఎవరికి అనేటువంటివి రెండు మనము చూసుకున్నప్పుడు మేషరాశి వాళ్లకు బాగుంటుంది, అలాగే కర్కాటక రాశి వాళ్లకు అనుకూలముగా ఉన్నది, అలాగే కన్యారాశి వాళ్లకు చాలా బాగుంటుంది, వృశ్చిక రాశి వాళ్లకు చాలా బాగుంటుంది.
అలాగే మకర రాశి వాళ్లకు చాలా బాగుంటుంది. ఈ రాసుల వాళ్లకు చాలా యోగదాయకముగా ఉంటుంది ఈ పంచగ్రహ కూటమి వలన. అయితే ఇప్పుడు మరి మిగతా రాసుల వాళ్ళు ఉన్నారు. ఏది బాగులేని రాసుల వాళ్ళు ఎవరెవరికి బాగులేదయ్యా అంటే వృషభ రాశి వాళ్లకు బాగుండదు, అలాగే మిథున రాశి వాళ్లకు బాగుండదు, సింహరాశి వాళ్లకు, అలాగే తులారాశి వాళ్లకు, ధనుస్సు రాశి వాళ్లకు, కుంభ మీన రాసులు, కుంభరాశి మీనరాశుల వాళ్లకు బాగుండదు. సరే, బాగుండదు అంటే ఏమిటి? ఏదో ప్రమాదము ఇంక అయిపోయింది, ఇబ్బందులు అనేటువంటివని కాదు దాని అర్థం. అంటే జరగాల్సినటువంటి పనులు జరగకపోవటము, మాకు మేలు ఉంటుందిలే అని అనుకునేటువంటి వాళ్లకు కొంచెం ఇబ్బందులు కావటము, గురుగ్రహము మనము గురుబలం బాగుంటే అన్నీ జరుగుతాయి అని కదా మనం అనుకుంటాము. ఆ గురువే మరి అమావాస్య రోజు పైగా ఇలా పంచగ్రహాలు ఒక చోట ఉండేటువంటి దాని వలన ఇచ్చేటువంటి దానికి మరి ఏమి చేసుకుంటే పరిహారం అనేటువంటిది ఇక్కడ ఉన్నది. నిజానికి ఏ ఏ రాశి వాళ్ళు ఏమేమి పరిహారాలు చేసుకుంటే బాగుంటుంది అనేటువంటి విషయాన్ని ఇప్పుడు నేను మీకు తెలియజేస్తాను. సింహరాశి వారికి ఈ పంచగ్రహ కూటమి అనేటువంటిది ఉండేటువంటి దాని వలన సింహరాశి వాళ్లకు బాగలేదు కాబట్టి మీరు చేసుకోవాల్సినటువంటి పరిహారము ఏమిటి అని గనక అనుకుంటే నవగ్రహ హోమం అనేటువంటిది అవసరము, చేసుకుంటే మేలు. ఎందుకంటే అన్ని గ్రహాలకు ఒక్కసారి హోమము చేసుకున్న వాళ్ళు అవుతారు. అక్కడ పంచగ్రహాలు ఉన్నాయి కాబట్టి మనకు ఇబ్బందికరము చేస్తున్నాయి కాబట్టి. ఒకవేళ మాకు అంత శక్తి లేదు, మేము అలా చెయ్యలేము అని అనుకునేటువంటి వాళ్ళు సహజముగా రామాలయము వెళ్ళి రామాలయములో గోధుమలు మామూలుగా 1.25 కిలో గోధుమలు అక్కడ ఉన్నటువంటి బ్రాహ్మలకు అయ్యగారులకు దానము ఇచ్చి ఎంతో కొంత దక్షిణ పెట్టి ఇచ్చి మీరు 27 ప్రదక్షిణలు రామాలయములో చెయ్యండి రాముల వారికి. ఇలా శనివారాలు చేస్తే మంచిది. ఈ మాసం అంతా కూడా 4 శనివారాలు చేస్తే మంచిది. లేదు మీ సౌకర్యాన్ని బట్టి 2 శనివారాలు చేసినా సంతోషమే. కొంతలో కొంతవరకు మేలు జరుగుతుంది గాక. అందుకు ఆ గోధుమలు తీసుకువెళ్ళి ఎంతో కొంత దక్షిణ ఇచ్చి 27 ప్రదక్షిణలు రాములవారి గుడిలో రాములవారికి తిరగండి, తప్పకుండా మీకు జయము కలుగుతుంది. ఈ దోషము పరిహారం అనేటువంటిది అయ్యేదానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. జయోస్తు. మిథున రాశి వారికి ఈ పంచగ్రహ కూటమి వలన బాగులేదు అనేటువంటి అభిప్రాయంతో చెప్పాము కాబట్టి మరి బాగుండటానికి ఏమి చేసుకుంటే బాగుంటుంది అనేటువంటి ఆలోచన కావాలి. అలాగే మిథున రాశి వాళ్ళు బాగుండటానికి ఏం చేసుకోవాలి అనేటువంటి మాట వచ్చేటప్పటికీ మీరు పాటించాల్సినటువంటిది ఏమిటి అంటే, నవగ్రహ హోమం అయితే చేసుకోవాల్సిందే ఎవరైనా. అయితే హోమము చేసుకోలేనటువంటి వాళ్ళు, కుదరనటువంటి వాళ్లకు, మాకంత హోమం చేసుకోవటానికి శక్తి లేదు అనేటువంటి భావన కలిగేటువంటి వాళ్లకు ఏమిటి అంటే ఏం చేసుకుంటే బాగుంటుంది అంటే, నవధాన్యాలు దానము ఇవ్వటము. ప్రతి శనివారము కూడా నవధాన్యాలు అన్నీ కలిపి దానము ఇవ్వటం అనేటువంటిది రెండవది. నవధాన్యాలు కూడా మేము దానము ఇవ్వడానికి మాకు శక్తి లేదు అని ఆలోచన చేసేటువంటి వాళ్లకు మీరు ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి ఆంజనేయ స్వామికి మీరు 16 ప్రదక్షిణలు చేయండి ప్రతి మంగళవారము లేదా శనివారము, ప్రతి శనివారము ప్రతి మంగళవారము, శనివారము మంగళవారము 2 రోజులు చేయటం అనేటువంటిది శ్రేయోదాయకము. అలా చేస్తే మిథున రాశి వాళ్లకు ఈ పంచగ్రహ కూటమి అనేటువంటి దాని వలన మేలు జరిగే అవకాశం. శక్తి ఉండేటువంటి వాళ్ళు నవగ్రహ హోమము చేసుకోవటము చాలా అవసరము అనేటువంటిది గ్రహించండి. ఎందుకంటే ఏ రాశి వాళ్ళకైనా నవగ్రహ హోమము ఖచ్చితంగా చేసుకోవాల్సిందే. మరి హోమం శక్తి లేనటువంటి వాళ్ళ సంగతి, ఒక్కొక్క రాశి వాళ్ళు ఒక్కొక్క పరిహారం ఒక పద్ధతి ఉంటుంది కదా. అందుకు ఆంజనేయ స్వామి గుడికి మంగళవారము శనివారము 16 ప్రదక్షిణలు చేసుకోండి. శక్తి లేనటువంటి వాళ్ళు మేలు జరుగుతుంది. అలా ఆంజనేయ స్వామికి తిరుగుతున్నప్పుడు మీరు మామూలుగా రోజు ఒక 5 తమలపాకులు తీసుకువెళ్ళి స్వామి దగ్గర పెట్టి మీరు తిరగటము మంచిది అనేటువంటిది తెలియజేస్తూ ఉన్నాను. జయోస్తు.